మామిడికాయ మెంతి బద్దలు ఇంగు వేసి, మీకు ఎలాగో ఆల్రెడీ వచ్చిందే, కాకపోతే మా స్టైల్లో చూపిస్తున్నాను. మామిడికాయలు శుభ్రంగా చిన్న ముక్కలు తరిగేసుకోవడం. నెక్స్ట్ ఇంగువ నూనె కాచి పోసేసుకోవాలి. ఇంగువ లేనిదే పచ్చడి టేస్ట్ ఉండదు ఏదైనా సరే. అందులో కొంచెం మామిడికాయ అనేసరికి ఇంగు వేస్తేనే చాలా బాగుంటుందండి. ఉప్పు, కారం, నెక్స్ట్ కొంచెం ఆవాలు మెంతులు ఆల్రెడీ ఎప్పుడు ఏ పచ్చడికైనా సరే వేయించుకుని ఇంట్లో పెట్టుకుంటానండి నేను. డ్రైగా అనమాట, ఆయిల్ లేకుండా వేయించేసుకుని పొడి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుందండి అది. ఇలా టమాటా పచ్చడికి, ఈ మామిడికాయ పచ్చడికి, దోసకాయ పచ్చడికి ఎప్పుడైనా సరే ఇలా బాగుంటుంది అన్నింటిలోకి కూడాను. తలో స్పూన్ వేసుకుంటాను. మూడు ఇలా కలిపేసుకోవడం. సంపాడలో ఇంగు నూనె కాచేసుకుని, ఆల్రెడీ కాచి పెట్టాను కదండి, ఇంగు నూనె కాచేసుకోవడం, వేసేసుకోవడం. ఒక్క 1 అవర్ సరిపోతుందండి ఈ పచ్చడికి తినడానికి. పొద్దున్న మార్నింగ్ కలిపేసుకుని భోజనం టైం కల్లా మీకు ఊరిపోయి ఉంటుందన్నమాట, ముక్క మెత్తబడిపోతుంది. మామిడికాయలు పునస్కాయలు బోల్డ్ అని వస్తున్నాయండి ఇప్పుడు కాయలు. నిలవ పచ్చళ్ళ కన్నా ఇలా టెంపరీ పచ్చళ్ళు చేసుకుంటేనే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. నిలవ పచ్చళ్ళలోనూ పాడైపోతుందని మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుంటూ ఉంటాం. ఆ ఉప్పు మనకి హెల్త్కి మంచిది కాదు. ఇలా టెంపరీగా చేసుకోండి, అప్పుడప్పుడు అయినా సరే ఈ విధంగా తింటే బాగుంటుంది. బాగుందండి టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. మీరు ట్రై చేయండి మామిడికాయ మెంతి బద్దలు, బా సూపర్ టేస్ట్.